Welcome back to my channel. ఇక నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే డిసెంబరు 27, 2024. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ చిన్న బాక్సులు 15 కేజీల బాక్సులు స్టాక్ విషయానికి వస్తే 20,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 20,000 బాక్సెస్ అనంతపురం స్టాక్. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే జరిగిన యాక్షన్ ప్రకారం ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఈ సెకండ్ క్వాలిటీలు అన్నీ 100 రూపాయల నుంచి మొదలై 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి మొదలై 160, 180, 200, 220, 230 రూపాయల వరకు అయితే ఈ ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. ఇక టాప్ అండ్ టాప్ చూసుకుంటే టాప్ రేట్లు 280 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక 230 రూపాయల నుంచి 240, 250, 60, 70, 80 ఇట్లా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పడడం జరిగింది.